అండ్ అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఒక కథగా మనం కార్తీక పౌర్ణమి కథలు అయితే చెప్పుకుంటున్నాం. ఈరోజు కథ అయితే ఇరవై నాలుగవ రోజు కార్తీక పౌర్ణమి కథ అయితే కార్తీక మాసంలోని పా పారాయణం అయితే ఇరవై నాలుగవ రోజు కథగా మనమైతే చెప్పుకుంటున్నాం. ఈరోజు శ్రీకృష్ణుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమను ధర్మరాజుకు వివరించటం అనేది ఇరవై నాలుగవ అధ్యాయంలో మనకైతే శ్రీకృష్ణుడు కార్తీక మాస మహిమ ధర్మరాజుకు వివరించుట, పురంజయుడు మరియు సుచరిత్రుడి కథల ద్వారా కార్తీక దీపదానం యొక్క అపారమైన మహిమను జనక మహారాజు జనక మహారాజుకు వశిష్ఠుడు చెప్పడం అయితే జరిగింది కదా. తర్వాత ఇరవై నాలుగవ అధ్యాయంలో కార్తీక మాస దీక్ష యొక్క ప్రాధాన్యతను నిరూపించడానికి మరొక సందర్భం చెప్పబడింది. కథ సారాంశం ఏంటంటే యధిష్ఠిరుడు అనే యధిష్ఠిరుని సందేహం. యధిష్ఠిరుని సందేహం అంటే యధిష్ఠిరుడు అంటే ధర్మరాజు. మహాభారత యుద్ధంలో యుద్ధం ముగిసిన తర్వాత ధర్మరాజు తన బంధువులను కోల్పోయినందుకు యుద్ధంలో జరిగిన అపార నష్టానికి మరియు అనేక పాపాల సంకల్ సంకల్పితంగా జరగడానికి చాలా పశ్చాత్తాపపడ్డాడు. ఈ పాపాల నుండి విముక్తి పొందడానికి మరియు స్వర్గం స్వర్గాన్ని పొందడానికి మార్గం మార్గం చెప్పమని శ్రీకృష్ణుని వేడుకున్నాడు. కార్తీక మాస ఉపదేశం. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ధర్మరాజుతో ఇలా అన్నాడు: ధర్మరాజా, నీవు చింతించకు చింతించకు సమస్త పాపాలు నశింపజేసే చేసి సద్గతిని ప్రసాదించే అత్యంత సులభమైన మార్గం ఒకటి ఉన్నది. నీవు కార్తీక మాస వ్రతాన్ని ఆచరించు. వ్రతం ఆచరించే విధానం. శ్రీకృష్ణుడు కార్తీక కార్తీక వ్రతం యొక్క ఆచరణను క్లుప్తంగా వివరించాడు. నదీ స్నానం. ముందుగా నదీ స్నానం. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు నదీ స్నానం చేయండి. తర్వాత ఉపవాసం. శక్తి మేరకు ఉపవాసం ఉండటం లేదా ఒక పూట మాత్రమే ఆహారం తీసుకోవడం ఉత్తమం. రె మూడవది ఏంటంటే దీపాదానం. శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ తులసి కోట వద్ద నది ఒడ్డున దీపాద దీపాలు వెలిగించడం మంచిది. నాలుగు ధర్మం. దా దాన ధర్మాలు చేయడం, సత్యం పలకడం, తులసి తులసిని ఇంకా ఆరవది తులసిని పూజించ తులసి పూజ, తులసి మొక్కను పూజించడం. తులసి మొక్కను పూజించడం మహిమ యొక్క ఉద్ఘాటనకు ఉద్ఘాటనకు ఇది ఏడవదండి. మహిమ యొక్క ఉద్ఘాటన. ఈ కార్తీక వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే మహాభారత యుద్ధంలో జరిగిన పాపాలు సైతం నశించిపోతాయని, అంతిమంగా అక్షయమై స్వర్గప్రాప్తి లభిస్తుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు నమ్మకంగా చెప్పాడు. ధర్మరాజు వ్రత ఆచరణ. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడి ఉపదేశాన్ని శిరస వహించిన ధర్మరాజు కార్తీక మాసంలో ఆ వ్రతాన్ని అత్యంత నిష్ఠతో ఆచరించి తన పాప భారాన్ని తగ్గించుకొని శాంతిని పొందాడని మనకు ఈ కథ అయితే చెబు ఈ కథ ద్వారా మనకైతే తెలుస్తుందండి. ఇంకా ఇంతటితో ఈ కథ కూడా ముగుస్తుంది.
ఈరోజు ఇరవై నాలుగవ రోజు కథ అయితే ఇదండి. ఈ కథ ఈ కథ ద్వారా కార్తీక మాస వ్రత వ్రతం యొక్క శక్తి, పాప నివారణకు మరియు పుణ్య పుణ్య సమాపారణకు ఎంత శక్తివంతమైనదో సాక్షాత్ శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడే ధర్మరాజుకు ఉపదేశించాడని స్పష్టమవుతుంది కదా. ఇదండి ఇవాల్టి ఇరవై నాలుగవ రోజు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి కార్తీక మాసం యొక్క పారాయణం ఇరవై నాలుగవ రోజు కథ అయితే మనమైతే విన్నాం కదా. ఈ కథ విన్నంత మాత్రం చేతనే పాపాలన్నీ తగ్గి తొలగిపోయి పుణ్యాన్ని సంపాదించుకోవడం కాకుండా భూమిపైన ఉన్నన్ని రోజులు సుఖ సంతోషాలతో ఉండేందుకు ఈ కథలు వినడం, ఈ కథలో ఉన్నటువంటి విధంగా మనం ఆచరి ఆచరణ చేయడం చాలా చాలా మంచిది. ఇప్పటివరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అయితే ధన్యవాదాలండి. మీ అందరికీ శుభం కలగాక. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.